హాయ్, హలో, నమస్కార్. బాగున్నారా? ఇండియా అనగానే ఎవరికైనా ఫస్ట్ గుర్తొచ్చేది two things. One is food, another one is culture. Food అనగానే మన దేశంలో ఒకటా రెండా, ప్రతి 50 కిలోమీటర్లకి కొన్ని వందల రుచులు మారుతూనే ఉంటాయి. కానీ వీటన్నిటిలోకి కొన్ని రెసిపీస్ మాత్రం ఐకానిక్గా నిలుస్తాయి. ఫారినర్స్ అయినా ఇండియన్స్ అయినా ఏ దేశస్తులైనా ఎవరైనా వీటిని తప్పక టేస్ట్ చేయాలని అనుకుంటారు. వాటిలో అన్డౌటెడ్లీ టాప్ 3లో ఒకటిగా ఉండేది మాత్రం authentic Punjabi style paneer butter masala. ఈ క్రీమీ రిచ్ డిలీషియస్ రెసిపీని తప్పక తిని తీరాల్సిందే. అలాంటి అథెంటిక్ క్రీమీ పనీర్ బటర్ మసాలాని నేను చేసినట్లు మీరు కూడా చేసి చూడండి. మీరు మళ్ళీ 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 చేసుకుని తింటారు. దీనిని చపాతీతో, నాన్తో, రోటీతో, పుల్కాతో, వెజ్ పలావ్తో కూడా కలిపి తింటే ఈ టేస్ట్ని మీరు ఎప్పటికీ మర్చిపోలేరండి.
దూరం నుంచి చూడు, ఫ్రేమ్లోకి రాకు.
ఎందుకంటే టేస్ట్ గుర్తొస్తున్నప్పుడల్లా మనకి నోరూరుతుంది కదా. సో మీకు కూడా నోరూరుతుందా? ఇంకెందుకు లేట్, పదండి ఈ అథెంటిక్ పంజాబీ స్టైల్ పన్నీర్ బటర్ మసాలాని చేసేద్దాం. ముందుగా మిక్సీ గిన్నె తీసుకుని దాంట్లో ఒక 2 టమాటాలను కోసుకొని వేసుకోవాలండి. అలాగే 2 గ్రీన్ చిల్లీసు, అలాగే కొంచెం కొత్తిమీరని, అలాగే కొంచెం జింజరు, ఒక 4 క్లోవ్స్ గార్లిక్, ఒక tea spoon red chilli powder, coriander and cumin వేయించిన పౌడర్ 1 టీ స్పూను, అలాగే నానబెట్టి పెట్టుకున్న క్యాజూ నట్స్ ఒక 12, 13, 14, 15 అండి, మీ ఇష్టం. పెట్టుకుని అదంతా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ప్యాన్ తీసుకుని దాంట్లో 1 టీ స్పూన్ బటర్, అలాగే 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని వేడి చేసుకుని దాంట్లో ఈ మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసుకుని వేయించుకోవాలండి. వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి, ఫ్లేమ్ని హైలో పెట్టమాకండి. అలాగే పన్నీర్ని ఎక్కువగా వేయించొద్దు, మీడియం ఫ్లేమ్లో, లో మీడియంలో పెట్టుకుని చిన్నగా అవి వేయించుకోవాలండి. అలానే ఎర్రగా ఆగేనంత వరకు వేయిస్తే పన్నీర్ అనేది హార్డ్ అయిపోతుందండి. కాబట్టి తక్కువగా వేయించండి. ఇది దీనిలో కొంచెం చిల్లీ పౌడర్ వేసుకుందాం. వేసుకుని కలుపుకుని పక్కకి తీసేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువగా వేగిపోతే చెప్పాను కదా అది హార్డ్ అయిపోతుందని, అందుకని చెక్ చేసుకుంటా చూసుకోవాలండి. దీన్ని సపరేట్గా వేరే బౌల్లోకి తీసేసుకుంటున్నామండి.
తీసేసుకుని అదే ప్యాన్ని నేను స్టవ్ మీద పెట్టి దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 2 టేబుల్ స్పూన్స్ బటర్ని తీసుకున్నానండి. తీసుకుని బటర్ మెల్ట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. తర్వాత ఒక 2 తేజ్పత్తా ఆకులను వేసుకున్నానండి. వేసుకుని దాంట్లో ఒక చిన్న దాల్చిన చెక్క, ఓ 2 ఎలాచీలు వేసుకున్నాను. తర్వాత ఒక కప్పు ఆనియన్స్ వేసుకున్నానండి. ఈ ఆనియన్స్ మాత్రం చిన్నగా కోసుకోవాలండి. చాలా చిన్నగా, ఎంత చిన్నగా మీరు కోసుకుంటే అంత మంచి కన్సిస్టెన్సీ వస్తుంది కూరకి. కాబట్టి ఆనియన్ అనేది మాత్రం చిన్నగా కోసుకోవాలి. దాన్ని బాగా ఎర్రగా ఫ్రై అయినంత వరకు ఫ్రై చేసి దాంట్లో 1 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకుందామండి. అలాగే 1 టీ స్పూన్ పసుపుని వేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ని వేసుకుందాం. నేను కాశ్మీరీ చిల్లీ పౌడర్ని వాడుతున్నానండి. అది మీరు ఏం వాడితే అది చూసుకోండి. నేనైతే కాశ్మీరీ చిల్లీ పౌడర్ని వాడాను. దీన్ని బాగా అన్ని బాగా కలుపుకోవాలండి. చిన్నగా ఇది కూడా మీడియం ఫ్లేమ్లోని పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై చేసుకున్న దాంట్లో మనం ఆల్రెడీ పేస్ట్ చేసుకుని పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలండి. వేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇది బాగా ఫ్రై అయ్యి దీని నుంచి ఆయిల్ అంతా సపరేట్ అయినంత వరకు కూడా కలుపుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం మీడియంలోనే పెట్టుకోవాలండి. మీడియంలో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఆయిల్ అంతా మొత్తం గ్రేవీ అంతా బాగా ఫ్రై అవ్వాలండి. మీ కూర టేస్ట్ అంతా దీనిలోనే ఉంటుందండి. ఇప్పుడు దీనికి సరిపడా 1 టేబుల్ స్పూన్ షుగర్ని, అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఈ పేస్ట్ని మీరు మీడియం ఫ్లేమ్లో అలా తిప్పుతా, మూత పెట్టుకున్న ఓపెన్లోనే ఉంచి కలుపుతానే ఉండాలండి. కలుపుతా బాగా ఫ్రై చేసుకోవాలి. మీ కూర తాలూకా టేస్ట్ అంతా ఈ గ్రేవీ మీదే ఆధారపడి ఉంటుంది. చూడండి అసలు ఎంత బాగా ఫ్రై అయ్యిందో, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు 1 కప్పు వాటర్ వేసుకున్నాను. మీకు చూస్తేనే తెలుస్తుంది కదా, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. అట్లా వచ్చేయాలండి. మీకు కానీ అది సరిగ్గా ఫ్రై అవ్వలేదనుకోండి, మీరు ఫ్రై అవ్వకుండా తొందరపడి వాటర్ వేసేస్తే మీ కూర టేస్ట్ అంత బాగోదండి. కాబట్టి బాగా ఆయిల్ అంతా బయటకు వచ్చినంత వరకు వేయాలి, అప్పుడు మాత్రమే వాటర్ వేయాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలండి. దాంట్లో మనం వేయించి పెట్టుకున్న ఈ పన్నీర్ ఏదైతే ఉందో దాన్ని వేసేసుకున్నామండి. వేసుకొని ఫ్లేమ్ మీడియంలోనే పెట్టుకున్నాము. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. అలాగే కసూరి మేతి ఉంటుంది కదండి, అది కొంచెం ఇట్లా పొడిలాగా చేసుకుని ఆ కసూరి మేతిని కూడా వేసేసుకున్నామండి. వేసుకుని ఇప్పుడు మంచిగా మొత్తానుగా కలుపుకొని ఫ్లేమ్ మీడియంలోనే పెట్టి చిన్నగా ఉడికిస్తామండి. ఆల్మోస్ట్ ఆల్ అయిపోయిందండి. ఇంకొంచెం వాటర్ వేసాం కదా, ఓ 5 నిమిషాలు ఉడికిస్తే మొత్తం సెట్ అయిపోయి మళ్ళీ ఆయిల్ అంతా అట్లా బయటకు వచ్చేస్తూ ఉంది. ఉడుకుతూ ఉంటే ఆయిల్ అంతా బయటకు వస్తుంది, చూసారు కదా. అట్లా బయటకైతే రావాలి. చూడండి అసలు అబ్బా ఎంత బాగా వస్తుందో. అసలు వండుతున్నప్పుడే మీకు తెలిసిపోద్దండి వాసన ఎంత బాగుందో అనేది. ఇప్పుడేమో కొంచెం బటర్ వేసుకుంటామండి. ఫైనల్గా బటర్ వేసుకుని దీన్ని కూడా మొత్తం కరిగించేసి చూడండి, బటర్ వేసుకుని మొత్తం బాగా కలుపుకుంటాము. కలుపుకున్న తర్వాత అబ్బా ఆహా ఏం అసలు మీరండి వండినప్పుడు మీరు ఫీల్ అవుతారండి, ఎంత మంచి వాసన వస్తుందా అనేది మీరు కూడా ఫీల్ అవుతారు. చూడండి, అయిపోయిందండి, ఇంకేం లేదు. చివరగా కొంచెం చూసారా, ఇలా ఆయిల్ అంతా మాత్రం రావాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఆయిల్ అంతా బయటికి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం మీగడ తీసుకున్నామండి. ఈ క్రీమ్ అదేనండి, క్రీమ్ తీసుకుని దాన్ని పైన అట్లా వేసేసుకుని దీన్ని కూడా ఒకసారి కలిపేసుకుందామండి. మీగడ క్రీమ్ వేసుకున్నా కూడా ఒకసారి కలిపేసుకుంటే అయిపోయిందండి. ఇంకంతే, మన paneer butter masala అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, అబ్బా చూస్తేనే అసలు ఎంత బాగుందో, గుమగుమలాడే మంచి అథెంటిక్ స్టైల్లో ఉన్న పంజాబీ paneer butter masala రెడీ అయిందండి. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత దాని మీద క్రీమ్తో ఇలా టాపింగ్ చేసుకున్నామండి, అదే గార్నిషింగ్ చేసుకున్నామండి. అబ్బా చూడ్డానికి ఎంత చాలా బాగుంది కదండి. మీరు కూడా ఇలాగే మొత్తం ప్రిపరేషన్ అంతా నేను ఎలా చెప్పానో అలాగే మీరు కూడా చేసుకున్నట్లయితే ఈ paneer butter masala authentic style అండి. ఇది ప్యూర్ పంజాబీ అథెంటిక్ స్టైల్లోనే వచ్చింది. మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో చేసుకుని ఎలా ఉందో నాకు చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంటను కూడా నొక్కినట్లయితే నేను పెట్టిన ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకో రెసిపీతో మేము ముందుకు వస్తా. అంతవరకు ఉంటా.